ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబా గారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబా గారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకువచ్చారండి. ఆ సందేశం ఏమిటంటే, ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాబాగారు మనందరి కోసం ఒక సందేశాన్ని తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏమిటంటే, తల్లి, ఈరోజు ఉదయం నుంచే నీకు అమృత గడియలు మొదలయ్యాయి తల్లి. మంచి కాలం ప్రారంభమైంది. ఇక ఈ రోజు నుంచి నువ్వు సంతోషంగా ఉండబోతున్నావమ్మా. అంతకన్నా ముందు నీ బాబా చెప్పే ఈ చక్కటి వార్తను విను. ఆ తరువాత నీ జీవితం ఏ దారిలో కొనసాగించాలో నీకే అర్థమవుతుంది. తప్పకుండా వింటావు కదా అని బాబాగారు అంటున్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలకు ఒక గొప్ప శుభవార్త తీసుకువచ్చారని మనం ముందే అనుకున్నాం. అదేవిధంగా ఈరోజు బాబాగారు తన బిడ్డలు ఎక్కడున్నా సరే వాళ్ళ దగ్గరికి వచ్చి ఈ వార్తను అందిస్తారు. ఈరోజు ఉదయం నుంచే బాబాగారు చెప్పినట్టు తన బిడ్డలకు ఒక అమృత గడియలైతే మొదలయ్యాయి. ఈ రోజు నుంచి చాలా సంతోషంగా వారి జీవితం కొనసాగుతుంది అని అయితే బాబాగారు చెప్పేటువంటి ఈ సందేశం విని బాబాగారు చెప్పేటువంటి ఆ జాగ్రత్తలు పాటిస్తేనే మన జీవితం మారుతుంది. బాబాగారు ఇచ్చేటువంటి ఆ సందేశం అనేది మనకు జీవితం మొత్తం నిలబడుతుంది. అంతే ఆలస్యం చేయకుండా ఆ తండ్రి ఏం చెప్తున్నారో అందరం విందామండి. బాబాగారు ఈ విధంగా అంటూ ఉన్నారు ఫ్రెండ్స్, బిడ్డ, ఈరోజు నీ కోసం ప్రారంభమైంది. ఎందుకంటే ఈరోజు ఉదయం నుంచే నీకు అమృత గడియలు మొదలయ్యాయి. ఈ రోజంతా నీకు మంచే జరుగుతుంది. ఆ మంచి నీకు జీవితాంతం కొనసాగుతుంది బిడ్డ. ఇక నీకు శుభ సమయం ఆరంభమైందమ్మా. ఇకపై అనవసరమైనటువంటి ఆలోచనలు చేయకు, మంచిగా ఆలోచించు. ఎందుకంటే ఆ ఆలోచనలే నిజమవుతాయి కాబట్టి. ఈ మాట నేను చాలాసార్లు నేను నీకు చెప్పాను కదా తల్లి. కాబట్టి నువ్వు ఏదైతే వద్దు, నీకు రాకూడదు అని అనుకుంటున్నావో ఆ ఆలోచనలు దూరం పెట్టు. కేవలం నీకు అవసరమైతేనే, నీకు కావలసింది మాత్రమే ఆలోచించు. తప్పకుండా జరిగే తీరుతాయి. ఇప్పటి వరకు ఎవరి తోడు లేకుండా ఒంటరిగానే పోరాడిన నీకు నీ సాయి చెప్పే మాట ఎంతో ధైర్యాన్నిస్తుందమ్మా. ఇది నీ సాయి సత్యవాకు బిడ్డ, తప్పకుండా జరుగుతాయి. నేను ప్రతి క్షణం నీతోనే, నీ దగ్గరలోనే ఉంటాను. నీలోనే నేను కొలువై ఉన్నానని గుర్తించు. నీకు తప్పకుండా ఏది మంచిదో ఆ దారిని చూపిస్తాను తల్లి, సరేనా? ఇప్పటి వరకు కష్టాల దారిలో నడిచిన నువ్వు ఈ రోజు నుంచి నీ బాబా నీ కోసం నిర్మించిన సంతోషమైన దారిలో నీ ప్రయాణాన్ని కొనసాగించబోతున్నావు. అన్నీ నీకు అనుకూలంగా మారుతాయి బిడ్డ.
నువ్వు పోగొట్టుకున్నవన్నీ తిరిగి తెచ్చుకునే కాలం వచ్చేసిందమ్మా. నా మీద నమ్మకంతో ఉండు. నీ ప్రయత్నాన్ని నువ్వు చెయ్యి. దాంతోపాటు ఒక్కసారి నీ చుట్టూ జరిగే వాటిని గమనించు. అప్పుడు నీకే అర్థమవుతుంది, ఈ తండ్రి ఎక్కడో లేడు, నీ చుట్టూనే తిరుగుతున్నారని. నా కోసం నువ్వు ఎక్కడా వెతకాల్సిన పని లేదు బిడ్డ. ఈ తండ్రి చెప్పినట్టు నా బిడ్డల గుండెల్లో నేను కొలువై ఉన్నాను. నేను నీ చుట్టూనే ఉంటాను. అసలు భయపడవద్దు. చిన్న చిన్న వాటికే మనస్సుని పాడు చేసుకోకమ్మా. నీ చేతులారా నువ్వే ఆ ఆనందాన్ని పోగొట్టుకోవద్దు. నీ మనసులో ఉన్న భయం వలన రాబోయే అవకాశాలను, విజయాలను వదులుకోవద్దు. అంతా అప్పుడే అయిపోయిందని మీరు ఉత్సాహపడకు. నీ సంతోషం నీ కోసం మరి ఎన్నో మరెన్నో అవకాశాలు, అదృష్టాలు ఎదురు చూస్తూ ఉన్నాయి బిడ్డ. వాటన్నింటినీ నువ్వు అందుకుంటున్నావు, తప్పకుండా అందుకుంటావు తల్లి. ఇక నీకు ఆనందమేగా బిడ్డా. నేను రోజు నిన్నే చూస్తున్నాను. నువ్వు చాలా ఎక్కువగా వ్యతిరేకమైన ఆలోచనలే చేస్తూ ఉన్నావు తల్లి. ప్రతిరోజు నేను ఆ విషయాన్ని గమనిస్తూనే ఉన్నాను. ప్రతిరోజు ఆ విషయాలన్నీ నీకు చెబుతూనే ఉన్నాను. నువ్వు ఎంతలా వాటిని ఆలోచించకూడదమ్మా అని అనుకున్నా నీ పరిస్థితులు, నీ చుట్టూ ఉన్నవారు నువ్వు అలానే ఆలోచించేలా చేస్తూ ఉన్నారు కదా. నువ్వు ఏదైనా పని ప్రారంభించేటప్పుడు ఆ పనిలో నేను విజయం సాధిస్తాను, నా బాబా నాకు తోడు ఉన్నారని నమ్మాల్సి ఉంటుంది. అలా కాకుండా నా పనిలో ఆటంకాలు వస్తుందేమో, ఎప్పటిలాగానే నేను ఓడిపోతానేమో అనే భయపడుతూ కూర్చుంటే అవి కూడా అలానే మారిపోతాయి. కాబట్టి నీ లోతు ఆలోచనలు ఆపేసి ఈ రోజు నుంచి నీ బాబా నీ కోసం నిర్మించిన సంతోషకరమైన దారిలో నడువు. కొన్ని కొన్ని మార్పులు నీ జీవితంలో రాబోతూ ఉన్నాయి తల్లి. అవి కూడా నిన్ను ఆనందించపరిచేలా ఇక నువ్వు తీయని జీవితాన్ని ప్రారంభించబోతున్నావు, ఆనందంగా జీవించబోతున్నావు. ఇక నీ దుఃఖం, కష్టాలు, సమస్యలు అన్నీ కూడా నేను అంతం చేస్తున్నాను తల్లి. నీ జీవితంలో పున్నమి వెలుగుల్లాంటి ఆనందాలు రాబోతున్నాయి బిడ్డ. నువ్వు నమ్మలేని ఆనందాలు, విజయాలు నువ్వు పొందబోతున్నావు. అవన్నీ అందుకోవడానికి సిద్ధంగా ఉండు. చూడు తల్లి, నీ తండ్రి మాటలు మర్చిపోవద్దు. అదేవిధంగా నీ బాబా మాటలు పెడచెవిన పెట్టవద్దు. నేను చెప్పేటట్టుగా ఎప్పుడూ అనుకూలమైన ఆలోచనలే చేస్తూ ఉండు. దేని గురించి అధికంగా ఆలోచించవద్దు. జరిగేది ఏదో తప్పకుండా జరుగుతుంది. కేవలం నువ్వు చేయవలసిందల్లా మంచి కర్మలను ఆచరించడమే, నీ ప్రయత్నాన్ని నువ్వు చేయటమే. మిగతాదంతా నాకు విడిచిపెట్టు. నువ్వే నమ్ నమ్మలేని ఆనందాలు, విజయాలు నువ్వు పొందుతావు తల్లి. అవన్నీ అందుకోవడానికి సిద్ధంగా ఉండు. చూడమ్మా, అప్పటి వరకు ఓటములు, కష్టాలు అనుభవించిన నువ్వు ఇకపై గెలుపు ఎలా ఉండబోతుందో చూడబోతున్నావు తల్లి. ఇక నీ కలలన్నీ నిజం కాబోతున్నాయి. ఈరోజు అది దగ్గరలోనే రాబోతుంది. ఇక నువ్వు చేయవలసింది ఏమిటంటే, ఏం జరిగినా సరే ధైర్యంగా ఉండు. అన్నింటినీ నీ తండ్రికి అప్పగించడమే. సమస్యలు, కష్టాలు ఇవేవి కూడా నీకు అవ అనవసరం తల్లి. నీకు అనవసరం లేని వాటిని నీ దగ్గర ఉంచుకోకు. ఈ తండ్రికే అప్పగించు. మిగతాదంతా నేను చూసుకుంటున్నాను. ఈ క్షణం నుంచి అన్నింటినీ నా పాదాల దగ్గర ఉంచు. అతి త్వరలోనే నీ జీవితం మారబోతుంది. ఇక నిన్ను అందరూ మెచ్చేలా మంచి ఆనందకరమైన అందమైన జీవితాన్ని అందిస్తాను. ఇక ఏమీ కూడా ఆలోచించవద్దు. ప్రశాంతంగా ఉండు బిడ్డ. నా మాటలు అర్థమయ్యాయి కదా. ఇక ఏమాత్రం భయపడకు తల్లి. ఈ తండ్రి ఎల్లప్పుడూ మీ హృదయాల్లో కొలువు తీరి ఉంటారు. ఈ తండ్రికి ప్రియమైన బిడ్డవైన నువ్వు ఎప్పుడూ కూడా మంచినే ఆలోచిస్తూ ఉండాలి, మంచినే తలుస్తూ ఉండాలి. పొరపాటును కూడా చెడు మార్గంలో నడవవద్దు. చెడు ఆలోచనలు నీ దగ్గరకు కూడా రానివ్వద్దు. చూడు బిడ్డ, ప్రపంచంలో ఎంతమంది ఉండగా ఈ సందేశం నిన్నే ఎందుకు చేరిందో ఒక్కసారి ఆలోచించు. నీ బాబా నీతో మాట్లాడాలని నిర్ణయించుకున్నారు. అందుకే ఈ సందేశం నీ వరకు వచ్చింది తల్లి. ప్రస్తుతం నువ్వు ఏ సందేశాన్ని వింటూ ఉన్నావో నేను చెప్పిన ప్రతి మాట నీ కోసమే అని గ్రహించు. గొప్ప జీవితాన్ని పొందబోతున్నావమ్మా. నీ భక్తికి మెచ్చి, నీ మంచికి మైమరచి నీకొక ఆనందకరమైన భవిష్యత్తును నేను అందిస్తున్నాను. నువ్వు అనుభవించాల్సిన పాపకర్మలు ఇంకా ఉన్నా సరే వాటిని నేను నీకు దూరం చేసి గొప్ప జీవితాన్ని నీకు అందిస్తున్నానమ్మా. ఎందుకో తెలుసా? నీ మనసంతా కరుణతో నిండిపోయింది తల్లి. అందుకే నేను నీకు మంచి మనసుకి బహుమతిగా నీ తండ్రి ఈ జీవితాన్ని ప్రసాదిస్తూ ఉన్నారు. ఇకపై ఎప్పుడూ కూడా దేని గురించి అధికంగా ఆలోచించకుండా ప్రశాంతంగా ఉండు. నువ్వు కోరినవి ప్రతి ఒక్కటి నీ కాళ్ళ దగ్గరికి చేరేలా నేను చేస్తాను తల్లి. ఇక దేని గురించి చింతించకు. ఈ తండ్రి నీకు తోడు ఉండగా, ఈ కొండంత అండ నీకు నీడ ఉండగా ఇక నువ్వు దేని గురించి ఆలోచించాల్సిన పని లేదు. నా బిడ్డలకు నేను ఎలాంటి లోటు రానివ్వను తల్లి. వారికి రక్షణగా, వారికి అమ్మలా, తండ్రిలా, ఒక గురువులా నేను నిలబడి ఉంటాను. నీ నా బిడ్డలు పూర్తి బాధ్యతను నేను తీసుకొని ఉన్నానమ్మా. ఇదండి మన బాబాగారు మన కోసం అందించిన సందేశం. మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.